హైదరాబాదు పార్లమెంటు నుండి ఎన్నికైన అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంటు సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసే వేళ ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేసిన తరువాత జై భీమ్, జై అంబేద్కర్, జై పాలస్తీనా అనే నినాదాలను చేయడం ఈరోజు తీవ్రంగా అధికార పక్షం తప్పుపడుతోంది. జై పాలస్తీనా అని పార్లమెంటు వేదికగా ఒక సభ్యుడు ప్రమాణ స్వీకారం వేళ చెప్పడం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట రెండును ఉల్లంఘించడమేనని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా విమర్శిస్తోంది. ఈ ఆర్టికల్ వన్ జీరో టూ ప్రకారం ఒక పార్లమెంటు సభ్యుడు మన దేశానికి తన మద్దతు, సంపూర్ణ మద్దతును ప్రకటించకుండా వేరొక దేశానికి పార్లమెంటు వేదికగా తన యొక్క సంపూర్ణ మద్దతును ప్రకటించడం, ముఖ్యంగా ప్రమాణ స్వీకార వేళ అటువంటి పరిస్థితిని సృష్టించడం ఈ ఆర్టికల్ వన్ జీరో టూను ఉల్లంఘించడమేనని భారతీయ జనతా పార్టీ నాయకులు పేర్కొంటున్నారు. పార్లమెంటు వేదికగా అసదుద్దీన్ చేసిన ఈ వ్యాఖ్యలు తప్పుపడుతూ ఒక న్యాయవాది రాష్ట్రపతికి అతనిని డిస్క్వాలిఫై డిస్క్వాలిఫై చేయమని కూడా ఇప్పటికే పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ప్రోటెం స్పీకర్ స్పందిస్తూ అసదుద్దీన్ చేసిన వ్యాఖ్యలను రికార్డుల నుండి తొలగిస్తున్నామని, ఈ మొత్తం వ్యవహారంపై కొత్తగా స్పీకర్ ఎన్నిక జరిగిన తర్వాత స్పీకర్ కార్యాలయం తగు నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. ఈ మొత్తం వ్యవహారం సంబంధించిన న్యాయ నిబంధనలు, పరిష్కార ప్రక్రియ అవన్నీ ఒక ఎత్తైతే, పార్లమెంటులో ఒక సభ్యుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న వేళ తాను కేవలం రాజ్యాంగానికి బద్ధుడై, రాజ్యాంగానికి లోబడి, రాజ్యాంగంలోని నిబంధనల ప్రకారం మాత్రమే నడుచుకుంటానని ప్రమాణ స్వీకారం చేయాలి తప్ప ఆ ప్రమాణ స్వీకార పత్రంలో పేర్కొనబడిన అంశాలకు మించి మాట్లాడడం ఏమాత్రం హర్షణీయం కాదు. ఎప్పుడో ఒకప్పుడు అంటే ప్రమాణ స్వీకారం చేసేవేళ కొంతమంది అల్లా పేరు మీదో, కొంతమంది రాముని పేరు మీదో, కొంతమంది రాజ్యాంగం పేరు మీదో, కొంతమంది మనస్సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉంటారు. అది వారి వారి ఇష్టం. కానీ ఆ ప్రమాణ చే స్వీకారం చేసే సందర్భంలో దాన్ని కూడా ఒక రాజకీయ అవకాశంగా వినియోగించుకోవడం అనేది తీవ్రమైన ఆక్షేపించే అంశం.
ఎందుకంటే రాజ్యాంగబద్ధమైన నియమాలను మొట్టమొదటి రోజే ఉల్లంఘించడం అవుతుంది. ఈ విషయంలో రాహుల్ గాంధీ తప్పు చేశారు. అనంతరం రాహుల్ గాంధీ చూపిన బాటలోనే అసదుద్దీన్ పయనించారు. కానీ అసదుద్దీన్ అన్ని దశలను అంటే అన్ని హద్దులను దాటివేసి ఒక బయట దేశానికి తన మద్దతు జై పలకడం ఏమాత్రం సబబు కాదని ఈరోజు రాజ్యాంగ నిపుణులు కూడా పేర్కొంటున్నారు. ఇది ఒక రకంగా పార్లమెంటును, భారత రాజ్యాంగాన్ని అవమానించడమేనని వారు చెప్తున్నారు. ఇక రాజ్యాంగంలోని నూట రెండు నిబంధన ప్రకారం అసదుద్దీన్ ఓవైసీ చేసింది తప్ప కాదా అన్నది స్పీకర్ కార్యాలయం తేలుస్తుందా, రేపు కోర్టులు తేలుస్తాయా, అసలు అసదుద్దీన్ చర్య సమర్థనీయమా కాదా, ఇవన్నీ న్యాయ ప్రక్రియలో తేలనున్నాయి. కానీ అసదుద్దీన్ చేసిన వ్యాఖ్యలు ఈరోజు మనకు కొందరి మనస్తత్వాన్ని తెలియజేస్తున్నాయి. భారతదేశం అంటే అవహేళనగా మాట్లాడడము, భారతదేశ రక్షణతో ఏమాత్రం మాకు సంబంధం లేదని చెప్పడము, భారతదేశంలో ఏదో రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతున్నదని అపవాదులు వ్యాపింపచేయడము, భారతదేశంలో ఏదో జరిగిపోతోందన్న ఒక వాతావరణాన్ని బిల్డప్ చేయడము, అంతేకాకుండా భారతదేశ ప్రభుత్వం మైనార్టీలను కించపరుస్తోందని ప్రపంచానికి తెలియజెప్పే ప్రయత్నం చేయడము, ఇవన్నీ కూడా గత కొన్ని సంవత్సరాలుగా వ్యూహాత్మకంగా అసదుద్దీన్ లాంటి వ్యక్తులు వారితో చేతులు కలిపిన పలు అంతర్జాతీయ సంస్థలు చేస్తున్న కుట్ర ఫలితంగానే ఈరోజు అసదుద్దీన్ ఇలా మాట్లాడారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది భారతదేశాన్ని అవమానపరచడమే, కించపరచడమే, భారతదేశాన్ని ఉద్దేశపూర్వకంగా దాని మీద నిందలు మోపడమే. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే జై పాలస్తీనా బదులు జై భారత్ అని అనాల్సిన పరిస్థితి, అనాల్సిన అసదుద్దీన్ ఓవైసీ ఆ జై భారత్ అని అనడంలో మాత్రం ఆయనకు సిగ్గెందుకో వస్తుంది. పోనీ జై ఇండియా అనవయా, ఆహా, అది ఆయన మనసు అంగీకరించదు. ఎందుకంటే ఆయన మనసంతా కూడా ముస్లింల వైపు, ఆ ముస్లింలకు సంబంధించిన దేశాల వైపే ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో అసదుద్దీన్ గారు భారతదేశాన్ని వదిలి పాకిస్తాను, గల్ఫ్కో వెళ్ళిపోయి అక్కడ పార్లమెంటు సభ్యుడిగా కొనసాగించవచ్చు కదా. ఇక్కడ ఉండి ఈ దేశాన్ని ఎందుకు అవమానపరచాలి? ఇది మన దేశంలో ఉన్న పలువురు ముస్లింలు, లిబరల్స్, వామపక్షవాదులు ఎవరైతే ఆనాడు జేఎన్యూలో ఆజాదీ నినాదాలు ఇచ్చారో, వారి స్వతంత్రతకు ఏదైతే ప్రమాదం ఏర్పడిందని ఉద్యమాలు చేశారో ఆ మానసిక స్థితికి ఈరోజు అసదుద్దీన్ అద్దం పడుతున్నారు. ఇప్పటికైనా అసదుద్దీన్, ఎందుకంటే ఆయనకు రాజ్యాంగం పైన చాలా అవగాహన ఉంది, న్యాయ నిపుణుడు కూడా, తన మాటలను ఉపసంహరించుకోవాలి, తాను చేసింది తప్పని అంగీకరించాలి, భారతదేశాన్ని మొదట గౌరవించడం నేర్చుకోవాలి. అటు పిమ్మట భారతదేశ ప్రభుత్వంపై ఒత్తిడి పెట్టి ఇటువంటి అంశాలను తనకు అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంది. భారతదేశ ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి తనకు అనుకూలమైన అంశాలతో మాట్లాడింప చేసుకునే అవకాశం పార్లమెంటు సభ్యుడిగా అసదుద్దీన్కు ఉంటుంది. పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంటులో ఇటువంటి విషయాలను ఆయన లేవనెత్తవచ్చు. కానీ భారతదేశాన్ని అవమానపరిచి వేరే దేశాలకు జై పలకడం అసదుద్దీన్ మనస్తత్వానికి, అసదుద్దీన్ వెనక ఉన్న మానసిక అటువంటి మనస్తత్వంతో కలిగిన శక్తులు చేస్తున్న ప్రయత్నాలను మనం ఖండించాలి, వాటిల్ని తీవ్రంగా తప్పుపట్టాల్సిందే.